ఇక్కడికి వచ్చిన యువకులకు ఇట్లనే మైకుల అడ్డం పెట్టినట్టు రాష్ట్రంలో మనకు కూడా కాళ్ళ కట్టబెట్టాలని చూస్తున్నారు. ఎందుకంటే మీ సోదరుడు మీ అన్న మాట్లాడితే ఎదురుగున్న ఉన్న గుండెల రైళ్లు పరిగెత్తాయి. అందుకే వస్తనే లేడు బడికైనా. వస్తే వినాల్సి వస్తుందని, ఇంటే పడాల్సి వస్తుందని ఆయన బడికే వస్తలేడు. ఏం చేస్తాను చెప్పండి. ఇక వచ్చిన వాళ్ళకేమో ఓనమాలు రావు, వాళ్ళకు ఓనమాలు నేర్పియనికనే మా రామ్మోహన్ రెడ్డికి మా మనోహర్ రెడ్డికి సమయం అయిపోతుంది. అందుకే ఇవాళ వాళ్ళ బాధ, వాళ్ళ ఆలోచన, వాళ్ళ దుఃఖం, వాళ్ళ ఆవేదన, మా కుర్చీ గుంజుకున్నాడు, మా అధికారాన్ని గుంజుకున్నాడు. ఇవాళ అక్కడెక్కడో గజ్వేల్ ఉండాల్సిన, సిద్దిపేట సిరిసిల్లలో ఉండాల్సిన అధికారం గా మారుమూల కొడంగల్కు పోయింది, కొండారెడ్డిపల్లికి పోయింది. మేం కదా రాష్ట్రాన్ని ఏలాలి, మేం కదా నిధులు దోసుకోవాలి, మేం కదా గజ్వేలు లేకపోతే సిద్దిపేట సిరిసిల్లకు నిధులు తీసుకుపోవాలి అని వాళ్ళు కలలు కన్నారు. పాపం వాళ్ళ కళ్ళ కారం కొట్టి ఇవాళ కొడంగల్ ప్రజల అధికారాన్ని కొడంగల్కు తీసుకొచ్చింది. ఇవాళ కొడంగల్ను చూసి, కొడంగల్ తరఫున మనం చేస్తున్న కొట్లాటను చూసి ఇవాళ వాళ్ళు అన్ని రకాల కుట్రలు చేసి కొడంగల్ను దెబ్బతీయాలని చూస్తున్నారు. కొడంగల్ను దెబ్బతీస్తే రేవంత్ రెడ్డిని దెబ్బతీసినట్టే అని వాళ్ళు అనుకుంటున్నారు. నేను ఒకటే మాట చెప్పదలుచుకుని వేదిక మీద నుంచి, రాష్ట్రం నలుమూలలు నేను తిరుగుతా, మా కొడంగల్లో మా కార్యకర్తలు కంచేసి కాపాడుకునే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు. ఎన్నడైనా రాండి బిడ్డ కొడంగల్కు కొద్ది మందిని అమాయకులను రెచ్చగొట్టి ఈడ జరిగే అభివృద్ధిని అడ్డుకొని ఇక్కడ ఏదో రకంగా ఈ కొడంగల్ అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తున్నారు. నేను మొన్న అసెంబ్లీలో చెప్పిన, ఇవాళ ఇక్కడికి వచ్చిన మిత్రులు కూడా ఆలోచన చేయండి. వాళ్ళు మల్లన్న సాగర్లా, రంగనాయక సాగర్లా, లేకపోతే కొండ పోచమ్మల భూములు పోతే 3 నుంచి 7 లక్షలు ఇచ్చిండ్రు. కానీ కొడంగల్ మన భూములు పోతే 20 లక్షలు ఇచ్చినాము, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, 150 గజాల ఇంటి పట్టాలు ఇచ్చినాం, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామన్నాం. ఇవాళ మీరందరు పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టండి. భూమి పోయిన ప్రతి వాడికి ఎక్కడైతే ఏ భూముల్లో కంపెనీలు పెడుతున్నామో ఆ భూముల్లో ప్రతి ఇంటికి 2 ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. చదువుకున్న వాళ్ళకు చదువుకున్న ఉద్యోగం ఇప్పిస్తా. ఒకవేళ చదువుకోకపోతే వాళ్ళకు సాంకేతికంగా శిక్షణ ఇప్పించి వాళ్లకు మంచి జీతం వచ్చేటట్టు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది.
అక్కడో ఇక్కడో వలసపోవుడు కాదు. ఇవాళ కొడంగల్లోళ్ళు, తాండూరోళ్ళు, పూణే ఎక్కడెక్కడో పోయి మనోళ్ళు బతుకుతురు. మన లంబాడ సోదరులను పిల్లని ఇయ్యాలన్నా పిల్లని చేసుకోవాలన్నా పూణే పోయి చూసి రావాల్సి వస్తుంది. అవునా? ఎన్నికలు వస్తున్నాయంటే రైళ్ళలో మొత్తం ఓట్లు ఎన్నికలు ఇక్కడ వస్తున్నారు. ఎందుకు? మన దగ్గర కంపెనీలు లేకపోవడం, మన దగ్గర ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకపోవడంతో ఇవాళ మనం బొంబాయి పూనా పోయి బతకాల్సి వస్తుంది. మరి అదే మన దగ్గర ఒక 1000-1500 ఎకరాల వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చి పరిశ్రమలు తెస్తే మన పిల్లలు మన కళ్ళ ముందల్లే ఉద్యోగాలు చేసుకుంటారు, తల్లిదండ్రులను ఇంటి దగ్గర కాపాడుకుంటారు. ఇవాళ నా తాపత్రయం ఇంతకంటే పెద్ద ఉద్యోగం వచ్చేది లేదు మిత్రులారా. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అతిపెద్ద ఉద్యోగం కొడంగల్కి వచ్చింది, నాకు వచ్చింది. ఆ కుర్చీలో నేను కూర్చున్నా, నా వరకు సంతోషమే, నా కుటుంబం వరకు సంతోషమే. మరి మీ కళ్ళలో సంతోషం చూడాలంటే మీ కుటుంబంలో కూడా ఉద్యోగాలు ఇవ్వాలి కదా. ఇవాళ మన భూముల విలువ పెరగాలి అని అంటే మనకు పరిశ్రమలు రావాలనా వద్దా? ఇవాళ ఒకటి చెప్తున్నాడు కోకపేటలో 100 కోట్లని. ఎందుకు వచ్చింది కోకపేటలో 100 కోట్లు? ఆడ IT కంపెనీలు, ఫార్మా కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినందుకు ఆడ భూమి ఉన్నది 100 కోట్లయింది. కొడంగల్ 10 లక్షలకు కూడా ఒకనాడు అడగనికే, నేను ఎమ్మెల్యే అయినాడు 30,000కి ఎకరాలాగా మా ప్రశాంత్ భూమి కొనుక్కొని పట్టుకొచ్చారు. 30,000కే అన్న 50 ఎకరాలు కొనుక్కో అని. ముద్దప్ప అయితే 10 ఎకరాలు ఇస్తే సార్ ఉత్తగానే తీసుకోనని తీసుకో అన్నాడు. ఇవాళ మన కొడంగల్ భూముల విలువ కానీ మన బజారులో మన గౌరవం కానీ ఎందుకు పెరిగింది? మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని. ఆయన పిల్లని ఇవ్వాలంటే అమ్మ కొడంగల్కి ఏమిస్తారా అని ఆయన తాగనికే నీళ్ళు కూడా దొరకవు అనేది. కందిపప్పు తప్ప మీరు జొన్న రొట్టెలు కందిపప్పు తప్ప ఏం తింటారా అనేది. ఇవాళ మన పరిస్థితుల మార్పు రాలేదా? ఇవాళ మన ప్రాంత భూముల విలువ పెరగలేదా? ఇవాళ మక్తల్, నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల నీళ్లు వచ్చి 1,00,000 ఎకరాలలో నీళ్లు వారితే ఇవాళ మన ప్రాంతం అభివృద్ధి జరగదా? ఇవాళ వేలాది మంది మన నిరుద్యోగ యువకులకు, చదువుకున్న పిల్లలకు మన బతుకులు ఎట్లాగా ఆగమైనాయి. చదువుకుంటే ఉద్యోగం లేదు, లేకపోతే చదువుకోను. ఇవాళ ఈ కొడంగల్ medical college, engineering college, paramedical college, degree college, junior college, polytechnic college, ఐటీఐలు, ఏటీసీలు, ఇన్ని కాలేజీలు ఒక్క సంవత్సరంలో మనం కొడంగల్కు తెచ్చుకొని మా మల్లు రవి గారు 4,000 అంటున్నాడు. ఈ మధ్యలో ఇంకొక 6,000 జమ చేసిన దాదాపుగా 10,000 కోట్ల రూపాయలు ఇవాళ కొడంగల్కు నిధులు వచ్చాయి. రాబోయే 5 ఏళ్లలో ఇంకో 10,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి 15,000 నుంచి 20,000 కోట్ల రూపాయలతో కొడంగల్ను అద్దమోలే దిద్దాలనేది నా బాధ్యత.
ఈ రాష్ట్రానికి ఆదర్శ నియోజకవర్గంగా మార్చి ఎవరన్నా అభివృద్ధి చేయాలంటే కొడంగల్ను చూసి నేర్చుకునేటట్టు చేయాలని ఇవాళ నేను ప్రయత్నం చేస్తున్నాను. నాకంటే మీకంటే నాకు ఎవరు ఎక్కువ ఉన్నారు? నా మంచి చెడు, నా దుఃఖం, నా బాధల నా ఇంట్లో నా బిడ్డ లగ్గం అయితే 50,000 మంది కొడంగల్ నుంచి వచ్చి ఆశీర్వదించిపోయారు. ఇంతకంటే ఒక మనిషికి, ఇంతకంటే ఒక నాయకుడికి ఇంకేం అదృష్టం ఉంటుంది? ఇవాళ ఎప్పుడన్నా నేను ఈడు ఉన్నోళ్ళందరిని అడుగుతున్నా, పడినోళ్ళను పడనోళ్ళను కూడా మీరు అడుగుండ్రి, ఎన్నడన్నా మీ అన్న ఎవరి దగ్గర ఒక రూపాయికి చేయి చాచినాడే? చదువులకు వచ్చినా, దవాఖానకు వచ్చినా, పిల్లల ఫీజులకు వచ్చినా, మంచికి వచ్చినా, చెడ్డకు వచ్చినా, ఆపద మీద వచ్చినా ఎన్నడైనా 10 రూపాయలు మీకు ఇచ్చి సాయం చేసినోనే తప్ప ఎవరి దగ్గరనైనా చేయి చాపినా, ఎవరినైనా శత్రువునైనా సరే గుండె మీద చేసుకొని చెప్పమను. పోయిన 5 ఏళ్లలో వాళ్ళు పరిపాలన చేసేది ఎట్లుండేనో మీకు తెలుసు కదా, నేను చెప్పాల్సిన పని లేదు. ఇక మరి డీజిల్కు కూడా పైసలు అడిగిన వాళ్ళు ఇవాళ వచ్చి మన అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తున్నారు. అందుకే ఇవాళ చిన్న చిన్న గ్రామాలలో ఉంటాయి, ఒకరితోనొకరికి సైమత ఉండదు, భార్య భర్త కూడా కొన్ని విషయాలలో భిన్నాభిప్రాయాలు ఉంటాయి. మా మల్లురవి గారు ఇవాళ చికెన్ వండమంటే మా డాక్టర్ అమ్మ చికెన్ వద్దులే, ఇవాళ పప్పు వండుకుందాం, ఇవాళ శనివారం మనం నాన్ వెజ్ తినొద్దని అంటది. ఆయన అడ్జస్ట్ అయ్యి ఓకే సరే కానీ అట్లనే కానీ అంటాడు, లేకపోతే అది కూడా బంద్ అయ్యే పరిస్థితి వస్తుంది కదా. ఒకవేళ తినబుద్ధి అయితే బయటకు వచ్చి నేనన్నా ఉబేదుల కోతువాళ్ళ దగ్గరకు పోతే ఇంత బిర్యానీ పెడితే ఆడ బిర్యానీ తిని మళ్ళీ ఇంటికి పోతాడు, నేను కూడా తినలేదా. ఇవాళ చిన్న చిన్న విషయాలలో భార్య భర్తలే భిన్నాభిప్రాయాలు ఉన్నప్పుడు కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకుంటారు. కొడంగల్ ఉన్న వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, మీరు ఏ పార్టీలోనైనా ఎక్కడైనా ఉండొచ్చు, కానీ కొడంగల్ అభివృద్ధి మీద మన అందరం ఒక్కటి కావాలి. రాజకీయాలలో భిన్నాభిప్రాయం ఉండొచ్చు, సర్పంచ్లు అన్నప్పుడు నువ్వో దిక్కు ఉండొచ్చు, నేనో దిక్కు ఉండొచ్చు, ఎంపీటీసీ అన్నప్పుడు ఇంకో దిక్కు ఉండొచ్చు. ఎన్నికలు రాజకీయాలు వేరు, అభివృద్ధి వేరు. ఇవాళ అభివృద్ధిని అడ్డుకుంటే మనమే మునుగుతాం. మనం అభివృద్ధి చెందకపోతే హరీష్ రావు వస్తాడా, తారక రామారావు వస్తాడా, చంద్రశేఖరరావు వస్తాడా? మన భూమిలో విలువ తక్కువ ఉంటే వాళ్ళ దగ్గర వేల కోట్లు ఉన్నాయి, వాళ్ళు వచ్చి 10 ఎకరాలు కొనుక్కుంటారు కోటి రూపాయలకి ఎకరం లాగా కొంటారా? మరి మన అభివృద్ధి చెందితే నేను ప్రత్యక్షంగా మీకు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా మీ భూమి 10 లక్షల నుంచి 50 లక్షల ఎకరం అయితే ఈ కొడంగల్లో ఉన్న 2 లక్షల ఎకరాల భూమి కోటి రూపాయల లాగా మీ భూముల విలువ పెరిగితే ఎన్ని వేల కోట్ల రూపాయలు మన ఆదాయం పెరుగుతే మన పరిస్థితి మారుతుంది. 200 రూపాయలు గజం ఉండే కొడంగల్ 20,000 గజం అయితే భూమి ఉన్న 200 గజాలు ఉన్నాడు కూడా కోటీశ్వరుడు కాడా?
మరి ఇవన్నీ ఎట్లొస్తాయి? మనం అభివృద్ధి చేస్తూ వస్తాయి, మనం రోడ్లు పెద్దగా చేసుకుంటూ వస్తాయి, మనం కంపెనీలు తెచ్చుకుంటూ వస్తాయి, మన ఫ్యాక్టరీలు కట్టుకుంటూ వస్తాయి, మనకు పెట్టుబడులు తెచ్చుకుంటూ వస్తాయి, మనకు కృష్ణానది జలాలను తెచ్చుకుంటూ వస్తాయి, మనం ప్రాజెక్టులు కట్టుకుంటూ వస్తాయి. మరి ఇవన్నీ ఇవాళ మీ ఆశీర్వాదంతో మీ సోదరుడు తెలంగాణ ముఖ్యమంత్రిగా నిధులు ఇస్తే అడ్డం పడి ఆపాలని చూసేటోడు మనకు శత్రువా కాదా ఒకసారి ఆలోచన చేయరు. ఇవాళ బయట ఎవరినైనా మనం కొట్లాడొచ్చు, ఇంట్లో ఉండే శత్రువుని ఈశ్వరుడైనా పట్టుకోలేడు, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేడు అని వెనకటి పెద్దోళ్ళు చెప్పారు. కానీ మా కొడంగల్ యువకులు తెలుగు కల్లోళ్ళు ఇంటి దొంగ ఎవడో ఆనవాళ్ళు దూరంగా వస్తుంటే చూసి గుర్తుపడతారు, దొంగ పెట్టి రెండు గుద్దులు గుద్దుతారు. ఎవరిని వదలరు. ఎవరిని వదిలితే మనకు మంచిది కాదు, మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు. స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు అయింది, ఎన్నడైనా మనకు మంత్రి ఇచ్చినా? ఎన్నడు వెనకటికి ఎప్పుడో మనం పుట్టక ముందు అచ్యుతారెడ్డి 6 నెలలు సంవత్సరం మంత్రి ఉన్నాడట, ఎవరు గుర్తు కూడా లేదు, ఏదో పుస్తకంలో చదివినా నేను. ఎన్నడైనా మన కొడంగల్కి చిన్నదైనా మంత్రి పదవి ఇచ్చినారే? మరి ఇవాళ వచ్చుడే మనకు ముఖ్యమంత్రి పదవి వచ్చింది, పని చేసి పని. ఇవాళ ఈ పదవి మన కొడంగల్కి నిధులు తెచ్చి, మన కొడంగల్కు సంక్షేమం తెచ్చి, మన కొడంగల్కు అభివృద్ధి తెచ్చి, మన కొడంగల్ను ముందుకు నడిపించుకునే కార్యక్రమాలు చేయకుండా కాలం పోతే మళ్ళీ వస్తుందా? క్యాలెండర్లో డేట్ మారితే మళ్ళీ వెనక తిరుగుతుందా? వాచ్నైతే వెనక తిప్పొచ్చు కానీ తారీఖునైతే వెనక తిప్పలేం కదా. ఏ ఒక్క రోజు వృధా చేసుకున్నా మనకు మనమే అన్యాయం చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇవాళ మా మైనార్టీ సోదరులకు చెప్తున్నారట revanth reddy వస్తుండు బహిష్కరించండి అని. ఎందుకే 8 కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చినందుకు బహిష్కరించాలనా? ప్రభుత్వానికి సలహాదారుడుగా షబీర్ అలీ గారిని ప్రభుత్వంలో భాగస్వామ్యం చేసినందుకు బహిష్కరించాలనా? ఇవాళ 6 లక్షల మందికి 6,000 కోట్ల రూపాయలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఈబీసీలకు మీరు వ్యాపారం చేసుకున్న నియోజకవర్గానికి 5-6 వేల మంది యువకులకు 100 నియోజకవర్గాల 6,000 కోట్ల రూపాయలు ఇవాళ మిమ్మల్ని బాగుపడుండ్రి, మీరు ఏమన్నా వ్యాపారాలు పెట్టుకోరని నిధులు ఇచ్చినందుకు మనల్ని బహిష్కరించాలన్నా? దేనికోసం బహిష్కరించాలి? కులగణన 100 ఏళ్ల కింద చేసి ఏ కులమోళ్ళు ఎంతమంది ఉరని, ఈడ ఈ నియోజకవర్గంలో మా ముదిరాజ్ సోదరులు ఎంతమంది ఉన్నారో ఎవరికి లెక్కనే తెలియదు. ఇవాళ మా ముదిరాజ్ సోదరులు ఎంతమంది ఉన్నారో, మా యాదవులు ఎంతమంది ఉన్నారో, మా గౌళ్ళు ఎంతమంది ఉన్నారో, మా కాపులు ఎంతమంది ఉన్నారో, ఇవాళ మా లంబాడోళ్ళు సోదరులు ఎంతమంది ఉన్నారో ఇవాళ లెక్క తేల్చిన. ఇప్పటి వరకు అందాజ మీద పోయేది, గుడ్డెద్దు చేలబడ్డట్టు ఉండేది. అట్లాంటి నుంచి మొత్తం రాష్ట్రంలో ఏ కులమోళ్ళు ఎంతమంది ఉన్నారో లెక్క కట్టి 3,55,00,000 మంది లెక్క తెచ్చి ప్రతి కులానికి ఇంతమంది ఉన్నారు, ఆ కులం దామాష ప్రకారం నిధులు కేటాయించాలి, రేపు రాజకీయాలలో అవకాశాలు ఇవ్వాలని లెక్క తెచ్చి.
లెక్క లేనప్పుడు మీరు అడిగితే లెక్క లేకుంటే ఎట్లా అడుగుతావా అని అనేటోళ్ళు, వెనకటి కూరలాలు అనేటోళ్ళు కదా, ఏందా లెక్క తప్ప అడుగుతున్నావు అని. మరి వాళ్ళ లెక్క కట్టిన, లెక్క కట్టింది ఎందుకు? రేపు మా చదువుకున్న యువకులందరూ ఆడ సీన్ ఉన్నాడు, మీరు అందరూ మీ జాతి మీ జనాభా ఎంత ఉందో లెక్క తెలిస్తే మేము ఇంతమంది ఉన్నాం మాకు ఎందుకు తక్కువ ఇస్తున్నాం అని అడగనికి ఉంటుంది. కులగణన నా కోసం కాదు మీకోసం చేసిన. ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా చేసిండా అని నేను అడుగుతున్నా. ఇవాళ 10 ఏళ్ళు చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి ఉన్నాడు, చేసిండా? ఆలోచన చేసిండా? మరి ఇవాళ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల లెక్క తేల్చి ఎవరు ఎంతమంది ఉన్నారో పక్కాగా రాసి పెట్టినా. రేపు పొద్దుగాలు ఎవరు వచ్చినాక ఆ కాగితం ఇట్లా తిరిగేస్తే, కమ్మ తిరిగేస్తే ఎవరు ఎంతమంది ఉన్నారో లెక్క తెలిస్తే దాని ప్రకారం మీరు సీట్లు అడగవచ్చు, ఓట్లు అడగవచ్చు, రేపు పొద్దుగాల మీ నిధులు అడగవచ్చు, మీ సంక్షేమం అడగవచ్చు. ఇవాళ ఎస్సీ వర్గీకరణ మా ప్రభ ఆడున్నాడు. ఇవాళ మాదిగా మాదిగా ఉపకులాల వర్గీకరణ కోసం 40 ఏళ్ళ నుంచి కొట్లాడుతూ పిల్లలు చచ్చిపోయారు. ఎవడని చేసే ధైర్యం చేసినాడే? ఇవాళ నేను సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన గంటల ఎస్సీ మాల మాదిగ ఉపకులాల వర్గీకరణ చేసి ఇవాళ ఎవరికి వాళ్ళకి లెక్క తెలిసి వాళ్ళ రిజర్వేషన్లు వాళ్ళకు పంచిపెట్టిన. ఇవాళ అందుకోసం మనల్ని బహిష్కరించాలా? దేనికోసం బహిష్కరించాలి? ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం ఇచ్చినందుకు చేయాలా? లేకపోతే రైతులకు 21,000 కోట్ల రుణమాఫీ చేసినందుకు చేయాలా? లేకపోతే రైతు రుణమాఫీ ఆయన 10,000, రైతు భరోసా ఆయన 10,000 ఇస్తే 12,000 చేసినందుకు చేయాలా? లేకపోతే సన్నోట్లు పండిస్తే 500 బోనస్ ఇచ్చినందుకు నన్ను బహిష్కరించాలి? దేనికోసం? లేకపోతే కొడంగల్ మీ మధ్యలో ఉన్నందుకు. ఇంతకుముందు ఎవడన్నా వాళ్ళ ఇవాళ గజ్వేల్ పోరు, ఎన్నడన్నా వాళ్ళ ఎమ్మెల్యేను ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కానీ ఇప్పుడు ఖాళీగానే ఉండు కదా, ఇప్పుడన్నా కలిసిండు? ఎప్పుడన్నా కలిసినాడే? ఎన్నడన్నా నేను ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి ఇవాళ వరకు ఇట్లా వస్తే మీ మధ్యలోనే కూర్చున్నా కానీ ఎప్పుడన్నా ముఖ్యమంత్రి అని ఎప్పుడన్నా మిమ్మల్ని పక్కన పెట్టినా చెప్పురు. ఈడ ఉన్నారు కదా మీరే. పండుగకు వచ్చినా, పబ్బానికి వచ్చినా, దసరా పూట జమ్మి పెట్టడానికి వచ్చినా మిమ్మల్ని అందరినీ కలిసినోనే కదా నేను. ఇవాళ ముఖ్యమంత్రి ఉన్న మీ మధ్యలోనే కూర్చున్నా కదా, మన మధ్యలో పోలీసులు ఏం లేరు కదా, ఉన్నోళ్ళు కూడా అంత బయట దూరంగానే ఉన్నారు కదా. ఎన్నడన్నా చంద్రశేఖర్ రావు ఓట్లేసిన సిద్దిపేట వాళ్ళని కానీ, లేకపోతే ఓట్లేసిన గజ్వేల్ వాళ్ళని కానీ, ముఖ్యమంత్రిని చేసిన వాళ్ళ గజ్వేల్ వాళ్ళని కానీ మనం కూడా 2009లో ఎంపీని చేసినాం. ఏనాడన్నా కళ్ళతో చూసినారే ఆయనను పేపర్లలో టీవీలలో తప్ప? మరి ఆయన పరిస్థితి గట్ల, మనం ఇట్లా. మేము మీ మధ్యలో ఉంటున్నామని ఆయనకు పగ. వీడు అందరితో మంచుకుంటాడు, అందరిని పలకరిస్తాడు, పేర్లు పెట్టి పిలుస్తాడు, ఏం ఆనందం బాగున్నావా, లేకపోతే ఏం సీను బాగున్నావా, ఏం సాయిలు బాగున్నావా అని అందరిని పేర్లు పెట్టి పిలుస్తాడు, పలకరిస్తాడు. దీనికి జ్ఞాపక శక్తి ఎట్లుంటుందో, ఇంతమంది పేర్లు ఎట్లా తెలుస్తాయో అలా వాళ్ళ ఆలోచన, వాళ్ళ దుఃఖం అంతా, వాళ్ళ ఆలోచన అంతా, వాళ్ళ జ్ఞాపక శక్తి అంతా దొంగ లెక్కల మీద ఉన్నాయి. నాకే ఉంది, నా లెక్క అయినా నా ఆస్తి అయినా మీరే. వాళ్ళేమో ఆస్తులు పాస్తులు సర్వే నెంబర్లు బ్యాంకుల ఖాతాలు దాంట్లో ఉన్న నగదు వాళ్ళకు గుర్తుంటాయి. నాకేం గుర్తుంటుందా? నా నగదైనా నా ఆస్తి అయినా మీరే. సుధాకర్ అయినా, మైపాల్ అయినా, అటు సతపాల్ అయినా, రాజశేఖర్ అయినా మీరే కదా. లేకపోతే ఇక్కడ సంజీవుడు అయినా ఎవరు మీరే కదా నా ఆస్తి. నాకేముంది, మీరందరు నాతో ఉన్నారు కాబట్టి నేను ఉన్నా. మీరందరు మా అండగా నిలబడి నేను ఏడబోయి ఎవరితో కొట్లాడొచ్చినా మీరు ఈడ కాపాడారు కాబట్టి నేను ఉన్నా ఈడ. మీరు కాపాడకపోతే నేను ఎట్లుంటా? వాళ్ళకి అదే పగ, అదే భయం. ఈడ ఆడ తిరిగి వచ్చిన ఈ నాయలు అంతా ఒక్క దగ్గర కూర్చుంటారు, లేనప్పుడు మాత్రం అక్కడిక్కడ అది ఇది అంటారు. ఆయన చూడంగానే మళ్ళీ ఏమైతే అందరూ ఒక దగ్గర జమ అవుతారు. లేనప్పుడు ఇంకా మా సార్ వస్తే తడాక తెలుస్తాం, ఈసారి సార్ చేసేదే లేదంటారు. వచ్చి రాగానే అందరూ ఒక దగ్గర జమ అయ్యి అన్ని మర్చిపోయి చేస్తారని వాళ్ళకు దుఃఖం. వాళ్ళు ఉత్తప్పుడు మాట్లాడతారు కదా, ఒక ఆయన ఉంటాడు కదా చివరస్తారు, ఆయన అల్లుతుంటాడు కదా అన్ని ఇట్లాంటివి, ఈసారి ఎట్లనో అట్లా చేయాలని అల్లుతాడు, జేబులు వేసుకొని పట్నం పోతాడు. అవునా? అంతేనా? అదే. అందుకే అంటున్నా నేను అనేది ఏంటంటే వాళ్ళ బాధ భయం వీళ్ళు ఆయన లేనప్పుడు.